ద్రవ్యలోటు పరిమితులకి లోబడి ఉందని కాగ్ రిపోర్టులో ఉంది. రుణాలు, అడ్వాన్స్లు భారీగా ఉన్నాయని, వాటి వాటా అత్యధికంగా ఉందని నివేదికలో ప్రస్తావించింది. కాళేశ్వరం, మిషన్ భగీరథకే ఎక్కువ రుణాలను గత ప్రభుత్వం తీసుకుందని, అలా తీసుకున్న రుణాలు వాటిపై వడ్డీ చెల్లించడానికి ఎక్కువ ఖర్చు చేసిందని రిపోర్ట్ ఇచ్చింది. కార్పొరేషన్ల పేరుతో తీసుకున్న రుణాలను సైతం తిరిగి రీపే చేయడానికి ప్రభుత్వం ఇబ్బందులను ఎదుర్కొంటోందని కాగ్ రిపోర్టులో ఉంది. బడ్జెటేతర రుణాలను తిరిగి చెల్లించడానికి సైతం సర్కార్కు సమస్యలున్నాయని అంటున్నారు. 15వ ఆర్థిక సంఘం నిర్దేశించిన పరిమితి కన్నా 6% ఎక్కువ రుణాలను గత ప్రభుత్వం తీసుకుందని, గతేడాది బడ్జెట్లో పన్నుయేతర రాబడి అంచనాలను ఎక్కువగా వేశారని కాగ్ స్పష్టం చేసింది. ఎస్సీ అభివృద్ధి నిధుల్లో 58%, ఎస్టీ అభివృద్ధి నిధుల్లో 38% నిధులు వినియోగం కాలేదని కాగ్ రిపోర్టులో ఉంది. ఖర్చు చేసినట్లుగా ప్రస్తావించిన ఎస్సీ, ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధులను సైతం దారి మళ్లించారని కాగ్ స్పష్టం చేసింది.